నెహ్రూ గారి అబ్బాయి కాకపోయి ఉంటే అసలు మిమ్మల్ని ఎవరైనా చూస్తారా? అసలు మీ మీ అంటే మీకు ఈ స్థాయి ఎలివేషన్ కానీ లేకపోతే రికగ్నిషన్ కానీ, ఇప్పుడు అంతెందుకు, విజయవాడ తూర్పు నియోజకవర్గం అంటే అదొక చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. అక్కడి నుంచి మీరు పోటీ చేస్తున్నారంటే అది not a joke, అది అందరికీ అవకాశం రాదు. సో నెహ్రూ గారి అబ్బాయి కాకపోయి ఉంటే మీకు అవకాశం వచ్చేదా?
నెహ్రూ గారు అబ్బాయిని కాబట్టి రాజకీయాల్లో రావటానికి నాకు ఒక స్టెప్పింగ్ స్టోన్.
ఉమ్. ఉమ్.
కానీ నేను నెహ్రూ గారు అబ్బాయిని అని చెప్పి నేను ఏ రోజు ఇంట్లో కూర్చోలే.
ఓకే,
నెహ్రూ గారు అబ్బాయిగా నేను రాజకీయాల్లోకి వచ్చాను. ఆయన అబ్బాయిగా ఒక ఎలివేషన్ దొరికింది, ఒక అవకాశం.
అదొక అవకాశం, ఉమ్.
అవకాశం నేను ఉపయోగించుకున్నా. నేను నలభై సంవత్సరాలుగా జనాలతో జనాల మధ్య పెరిగాను. నువ్వు ఆ విధంగా ఉంటానంటేనే నువ్వు రాజకీయాల్లోకి రా.
ఓకే.
రెండు పడవల మీద కాలేస్తాను అంటే మాత్రం నువ్వు వ్యాపారం కావాలంటే వ్యాపారం వైపే ఉండు, రాజకీయం కావాలనుకుంటే కుటుంబం లేదు, నీకు ఫ్రీ టైం అనేది లేదు, జనానికి ఏ టైంలో ఇబ్బంది వచ్చినా నువ్వు వెళ్ళి ఉండే రకంగా అయితేనే నువ్వు రాజకీయాల్లో ఉండవు అని చెప్పున్నారు.
ఉమ్.